Hello, welcome to Uma's Educational Academy. నేను హర్షిత. ఈరోజు మనతో పాటు ఉమా ఎడ్యుకేషనల్ అకాడమీ డైరెక్టర్ చలపతిరావు గారు ఉన్నారు. అసలు ఉమా ఎడ్యుకేషనల్ అకాడమీ ఎందుకు స్టార్ట్ చేశారు, ఎవరు స్టార్ట్ చేశారు, ఎప్పుడు స్టార్ట్ చేశారు, దానివల్ల ప్రయోజనాలు ఏంటి, ఆయన మాటల్లో తెలుసుకుందాం. Hello sir.
నమస్తే అండి.
నమస్తే సార్. ఉమా ఎడ్యుకేషనల్ అకాడమీ స్టార్ట్ చేయాలని ఎందుకు అనిపించింది సార్? దాని వెనుక రీజన్ ఏంటి?
యాక్చువల్‌గా ఏంటంటే అండి, నేను ఈ టీచింగ్ ఫీల్డ్‌లోకి వచ్చింది ఇంజనీరింగ్ కాలేజ్ లెక్చరర్‌గా జాయిన్ అయింది 1990లో జాయిన్ అయ్యాను. 1990లో జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి తర్వాత నేను వివిధ సబ్జెక్టులు బోధన చేస్తూ అండ్ మన సిలబస్ కరికులము, తర్వాత కోచింగ్ యొక్క కాంపిటీటివ్ ఎగ్జామ్స్ యొక్క కరికులము, ఇవన్నీ చూసినప్పుడు ఏమనిపిస్తుందంటే there is some gap is there between the whatever the university level curriculum and competitive exams curriculum. కొంత గ్యాప్ వస్తుంది. దానివల్ల ఏంటంటే ఆ గ్యాప్ ఫుల్ఫిల్ చేయాలి అంటే మనము ఏదో ఒక రకమైనటువంటి విద్యార్థులకి ఏదో ఒక రకమైనటువంటి సహాయం అందించాలనే ఉద్దేశంతో I had started the Uma's Educational Academy. Okay.
ఎవరిని దృష్టిలో పెట్టుకొని ఈ అకాడమీ స్టార్ట్ చేశారు?
ఇది యాక్చువల్‌గా ఏంటంటే ఇంజనీరింగ్ కాలేజీ చదువుతున్నటువంటి విద్యార్థులకి ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే electronics and communication engineering and computer science engineering and triple E engineering, ఈ మూడు ఇంజనీరింగ్ స్టూడెంట్స్ని ఫోకస్ చేస్తూ ఈ ఇన్స్టిట్యూట్ని ఆల్రెడీ 2005లో స్టార్ట్ చేశాము. ఓకే. అండ్ అప్పటి నుంచి నిర్విరామంగా సేవలు అందిస్తూనే ఉన్నాం. విద్యార్థులకు కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాము. అండ్ వాళ్ళకు కావాల్సినటువంటి భవితకి, ప్రజెంట్ భవితకి ఎట్లా మనం దోహదపడగలము అనేది మనం ఆలోచిస్తూ, then మన నైపుణ్యాన్ని పెంచుకుంటూ అండ్ విద్యార్థుల యొక్క నైపుణ్యాన్ని కూడా సైమల్టేనియస్గా పెంచుతూ వాళ్ళ mind towards the global curriculum సైడ్కి మూవ్ అవ్వటానికి నేను చేసే ప్రయత్నాల్లో ఇది ఒక ప్రయత్నం. ఎందుకంటే నాకు 35 ఏళ్ల టీచింగ్ సర్వీస్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఈ టీచింగ్ సర్వీస్ ఎక్స్పీరియన్స్లో నేను ఎన్నో అనుభవాలు చూశాను. ఆ అనుభవాల్లో ఏంటంటే కొంత కరికులం గ్యాప్ అనేది కనపడుతుంది. ఆ కరికులం గ్యాప్ని ఫిల్ చేయాలంటే నా వంతు సహకారాన్ని సమాజానికి నేను ఎలా అందిస్తాను అని ఆలోచించి 2005లో ఇది ఎస్టాబ్లిష్ చేసామండి. ఓకే. దీని వల్ల మనకు పిల్లలకి ఏంటంటే కంప్లీట్ సబ్జెక్ట్ గురించి కంప్లీట్ నాలెడ్జ్ వస్తుంది, అవగాహన వస్తుంది. అండ్ వాళ్ళు ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళినప్పుడు then obviously they can score well. అది వాళ్ళ వాళ్ళ యొక్క దీనికి నాంది పడుతుంది అనమాట. పురోగతికి నాంది పడుతుంది. అది దానివల్ల స్టార్ట్ చేసాం.
ఉమా ఎడ్యుకేషనల్ అకాడమీలో కోచింగ్ ప్రొసీజర్ అనేది ఎలా ఉంటుంది సార్?
యాక్చువల్‌గా ఏంటంటే అండి, ఇప్పుడు మనకు కోచింగ్ ప్రొసీజర్ అనేటప్పటికి ఏంటంటే, ఫస్ట్ డే 1 నాడే మనం స్టూడెంట్‌ని ఒక 1 అవరు, 1 ½ అవరు కౌన్సెలింగ్ తీసుకుంటాం. కౌన్సెలింగ్ తీసుకొని then obviously అసలు అతను ఎలా ఉన్నాడు? ఏ స్టేజ్‌లో ఉన్నాడు? 60% స్టేజ్‌లో ఉన్నాడా? 50% ఉన్నాడా? 30% ఉన్నాడా? 80% ఉన్నాడా? అనేది ఫస్ట్ అనలైజ్ చేసి then తర్వాత కోచింగ్ అనేది స్టార్ట్ చేస్తాం. కోచింగ్ వచ్చేటప్పటికి ఏంటంటే మనకు యాక్చువల్‌గా మనము నోట్స్ ఇస్తాము. సబ్జెక్ట్ ఎక్స్‌ప్లెయిన్ చేస్తాము. నోట్స్ ఇస్తాము. అదే నోట్స్ కంటిన్యూ చేస్తాము. అండ్ ఎగ్జామ్స్ ఓరియెంటెడ్ ప్రిపరేషన్ కూడా ఉంటుంది.
బీటెక్‌లో కూడా సేమ్ సబ్జెక్ట్స్, ట్యూషన్‌లో కూడా, ఇప్పుడు అకాడమీలో కూడా సేమ్ సబ్జెక్ట్స్. మరి టీచింగ్ విధానాలు వ్యత్యాసం ఏంటి బీటెక్‌లోని ట్యూషన్‌కి?
కాలేజీల్లో వచ్చేటప్పటికి ఏంటంటే, కాలేజీ కనుక కరిక్యులమ్ గనక తీసుకుంటే, ఒక సబ్జెక్ట్ గనక తీసుకుంటే, వాళ్ళు పై వాళ్ళు యూనివర్సిటీ ప్రొఫెసర్స్ గానీ, లేకపోతే కాలేజీ ప్రొఫెసర్స్ కానీ, లేకపోతే కాలేజీ ప్రిన్సిపల్స్ కానీ, మనకు ఒక కరిక్యులమ్‌ని డిజైన్ చేస్తాం. ఒక సబ్జెక్ట్‌ని డిజైన్ చేస్తాం. ఈ సబ్జెక్టు ఇన్ని క్లాసుల్లోనే చెప్పాల్సొస్తుంది అని చెప్పి. అంటే 40 అవర్స్, 42 అవర్స్, 50 అవర్స్‌లోన మనం చెప్పాల్సొస్తే, లెక్చరర్ కూడా ఆలోచించేదేంటంటే, ఈ సిలబస్ మొత్తం నేను 40 అవర్స్‌లో ఎలా చెప్తాను అనేది ఆలోచిస్తూ ఉంటాడు. ఆ 40 అవర్స్‌లో చెప్పడానికి టైమ్ లిమిట్ ఉండటం మూలకంగా then obviously ఏంటంటే there may be some discrepancy occur. అంటే ఏంటంటే కొన్ని టాపిక్స్ లెక్చరరు చెప్పలేకపోవటం because of the time constraint కానివ్వండి. ఓకే. దానివల్ల ఏమవుతుందంటే రేపు బయటకు వచ్చిన తర్వాత బీటెక్ అయిపోయిన తర్వాత కాంపిటీటివ్ ఎగ్జామ్స్ పోయినప్పుడు ఆ topic may be the more important. That topic may be the more important. So obvious ఏమవుతుంది, ఆ టాపిక్ మిస్ అయినారనుకోండి, then that will be a curriculum gap. అది దానివల్ల ఇదవుతుందన్నమాట.
Institute fast learners, medium learners ఎవరి మీద, స్లో లెర్నర్స్ ఎవరి మీద ఎక్కువ ఫోకస్ చేస్తుంది?
యాక్చువల్‌గా ఏంటంటే ఇన్‌స్టిట్యూట్‌కి వచ్చే స్టూడెంట్స్ ఏంటంటే మా దగ్గరికి వచ్చే వాళ్ళంతా కూడా ఏంటంటే అందరూ ఉంటారు. స్లో లెర్నర్స్ ఉంటారు, ఫాస్ట్ లెర్నర్స్ ఉంటారు, అండ్ మీడియం లెర్నర్స్ కూడా ఉంటారు. మీడియం లెర్నర్స్ ఫోకస్ మేము ఎట్లా ఇది చేస్తామంటే, వాళ్ళు నెక్స్ట్ లెవెల్ ఫాస్ట్ లెర్నర్స్‌కెళ్ళి అండ్ వాళ్ళు ఎగ్జామ్స్‌లో ఎక్కువ స్కోర్ చేసుకోవడానికి మనం ఎట్లా దోహదపడాలి అనేది మనం ఆలోచిస్తూ ఉంటాము. అండ్ ఫాస్ట్ లెర్నర్స్‌కి ఏంటంటే, అండ్ మన గైడెన్స్ ఎలా ఉంటుందంటే ఫాస్ట్ లెర్నర్స్‌కి కాంపిటీటివ్ ఎగ్జామ్స్‌కి అంటే గ్లోబల్ స్టాండర్డ్స్‌కి తగ్గట్టు మన కరిక్యులమ్‌ని డిజైన్ చేస్తాం. ఒక సబ్జెక్ట్ కనుక తీసుకుంటే కాలేజ్ లెవెల్‌లో ఒక రకంగా ఉంటుంది. మేము చెప్పేది ఇంకో రకంగా ఉంటుంది. ఎందుకంటే మాకు కరిక్యులం గ్యాప్ అనేది ఎక్కడా కూడా ఉండదు. అది మా స్పెషాలిటీ అనమాట. అండ్ మా దగ్గర కాలేజీలో 40 hours, 42 hours, 48 hours పెట్టినా కూడా మేము there is no restriction. లెక్చరర్‌కి free hand ఇస్తాం. ఓకే. మీరు ఈ స్టూడెంట్‌ని ఇంత పర్ఫెక్ట్‌గా చెయ్యాలి. గ్లోబల్ స్టాండర్డ్స్‌కి తగ్గట్టు చెయ్యాలి అని చెప్పేది మేము ఇది చేస్తామనమాట. That is our aim. Main ఎయిమే అది.
అసలు స్టూడెంట్స్ ఎగ్జామ్‌లో ఎందుకు ఫెయిల్ అవుతారు సార్?
యాక్చువల్‌గా స్టూడెంట్స్ ఎగ్జామ్‌లో ఎందుకు ఫెయిల్ అవుతారు అంటే అండి, there may be the so many reasons. ఒకటేంటంటే ఫస్ట్ క్లాస్‌లో చెప్పేటప్పుడు ఏంటంటే కొంతమంది స్టూడెంట్స్ కాన్సంట్రేషన్ చేయలేకపోయి ఉండొచ్చు. ఓకే. సెకండు, కాన్సంట్రేషన్ చేసినా కూడా కొంతమంది they may not reproduce in the exam. And third one వచ్చేటప్పటికి ఏంటంటే they are unable to communication skills తక్కువ ఉంటాయి. ఓకే. చదువుతారు అండ్ సైమల్టేనియస్‌లీ మెమరీలో పెట్టుకుంటారు. బట్ ఎగ్జాక్ట్ రీప్రొడక్షన్ అనేది they may not do. So దానివల్ల ఏమవుతుందంటే ఎక్స్టర్నల్ ఎగ్జామినర్ పేపర్ కరెక్ట్ చేసేటప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటి కంటెంట్ చూస్తారు తప్ప మనం ఏం రాసాము అనేది చూడరు. సో పిల్లలకి ఏంటంటే ఈ మూడిట్లో కూడా స్టూడెంట్స్కి ఈ మూడిట్లో ఏదో ఒక కంపల్సరీగా ఏదో ఒక లాగింగ్ అయితే ఉంటుంది. ఏదో ఒక పాయింట్ మీద లాగింగ్ ఉంటుంది. ఫస్ట్ ఇందాక చెప్పినట్టు నేను ఆ సైక్లింగ్ ప్రాసెస్లో, ఆ కౌన్సిలింగ్ ప్రాసెస్లో first I will identify where he is. అతను చెప్పేది అర్థం కావట్లేదా? లేదు అర్థమైనా కూడా వాడు రీప్రొడక్షన్ చేయలేకపోతున్నాడా? లేదు రీప్రొడక్షన్ చేద్దామనుకున్నా కూడా ఎగ్జామ్ టైంలో టెన్షన్స్ ఉంటాయి. ఆ టెన్షన్స్ మూలకంగా అతను కరెక్ట్ వేలో, ప్రాపర్ వేలో ప్రొజెక్ట్ చేయలేకపోతున్నాడా? సో ముందు ఐడెంటిఫై చేస్తాం. ఐడెంటిఫై చేసి దాని మీద మేము ఎక్కువ ఫోకస్ చేస్తాం.
మీ దగ్గరకొచ్చే పిల్లల్లో ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయి? వాళ్ళు ఎక్కువగా చదవడానికి ఏం ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు?
చదవటానికి ఎక్కువ ఫోకస్ ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏంటంటే engineering students they are not focusing on the design papers. Design papers అనగానే ఏంటంటే అమ్మో డిజైనింగ్ కష్టమా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. But designing paper is very very easy. మనకు డిజైన్ అనేది ఒక సర్క్యూట్ డిజైన్ చేసామంటే then expansion of that circuit will be the extension of that design will be the more comfortable, because basic on this primary design only we will go for the extension. So ఈ డిజైన్ నేర్చుకున్నప్పుడు then పిల్లలు ఏంటంటే థీరీ పేపర్స్ మీద ఎక్కువ ఈజీగా చదవచ్చు అనే అపోహ ఉంటుంది. బట్ ఇంజనీరింగ్లోకి వచ్చేటప్పటికి అన్ని పేపర్స్ కూడా ఒకే రకంగా ఉంటాయి. Theory papers and design papers కూడా. డిజైన్ పేపర్స్ వచ్చేటప్పటికి ఏంటంటే ప్రాబ్లమాటిక్ పేపర్స్ కాబట్టి సో దాని మీద కొంచెం తక్కువ శ్రద్ధ చూపెడతారు. అండ్ డిజైన్ పేపర్స్కి వచ్చేటప్పటికి ఏంటంటే మనకు స్టూడెంట్స్కి ఉన్నటువంటి ఒక ఇదేంటంటే nowadays education system is open book. Open book system అంటే ఏంటి? మనకు సపోజ్ ఒక టాపిక్ కనుక తీసుకున్నాం అనుకోండి. ఆ టాపిక్ వచ్చేటప్పటికి నాకు గూగుల్‌లో సెర్చ్ చేయొచ్చు, యూట్యూబ్‌లో సెర్చ్ చేయొచ్చు, ఏదైనా సెర్చ్ చేయొచ్చు. బట్ స్టూడెంట్స్ మస్ట్ అండర్‌స్టాండ్, ఆ student must know what is the difference between the class room coaching and what is the difference between the Google. గూగుల్‌లో టైప్ చేసేవాళ్ళు గూగుల్‌లో పెట్టినటువంటి కంటెంట్ ఒక ఐఐటీ ప్రొఫెసరో, లేకపోతే ఎన్ఐటీ ప్రొఫెసర్సో, లేకపోతే some university professors with top reputed colleges వాళ్ళు పెడతారు. బట్ క్లాస్ రూమ్‌లోకి వచ్చేటప్పటికి ఒక జూనియర్ లెక్చరరో లేకపోతే సీనియర్ లెక్చరరో చెప్తూ ఉంటారు. ఈ కంటెంట్ వేరు, ఆ కంటెంట్ వేరు. So, there is a curriculum, there is a method of preparation కూడా ఉంటుంది. ఆ మెథడ్ ఆఫ్ ప్రిపరేషన్ పిల్లలు ఏమనుకుంటారంటే క్లాస్ రూమ్‌లోకి వచ్చేటప్పటికి ఒక రకంగా చెప్తారు. అది మన ఎగ్జామ్ ముందు మనం రాసుకోవచ్చు, మనం చదవచ్చు, open book source, open source ఉంది కాబట్టి మనం చదువుకోవచ్చు అని చెప్పేసేసి అనుకుంటాం. But that is a wrong way. That is a wrong way. ఎందుకంటే క్లాస్ రూమ్‌లో వచ్చేటప్పటికి ఒక లెక్చరర్ ఒక విధంగా చెప్తాడు. బట్ ఇక్కడ మనం చదువుతుండేటప్పటికి వేరే రకంగా ఉంటుంది. సో, స్టూడెంట్ అతనికి ఉన్నటువంటి నాలెడ్జ్ ప్రకారం ఏంటంటే ఈ రెండింటిని కొరిలేట్ చేసుకోవటం కష్టం. అందుకోసం అని చెప్పేసేసి దాదాపు 20% or 30% of the material what he has studied అంత మాత్రమే ఎగ్జామ్‌లో రీప్రొడ్యూస్ చేయగలడు. అండ్ దానివల్ల ఏమవుతుంది? ఎగ్జాక్ట్ పాయింట్స్ అనేవి ప్రొజెక్ట్ చేయలేకపోతాడు. దానివల్ల ఎక్కువ పర్సెంటేజ్ ఆఫ్ ఫెయిల్యూర్స్ ఎక్కువ ఉంటారు.
మీరు ఇంతకుముందు చెప్పినట్టు కొందరికి రిప్రొడ్యూస్ చేయడం చదువుతారు, మెమరీలో కూడా ఉంటది. కానీ టెస్ట్ రాయడం కష్టం అవుతూ ఉంటది.
ఆ!
మరి అలాంటి పిల్లలకి టెస్ట్‌లో మార్క్స్ రావాలంటే మీరు రెగ్యులర్ టెస్ట్స్ కండక్ట్ చేస్తారా?
హ్మ్. యాక్చువల్‌గా ఏంటంటే మేము ప్రతి వీకెండ్‌కి టెస్ట్ కండక్ట్ చేస్తాము. అండ్ పేరెంట్స్‌కి ఇన్ఫార్మ్ చేస్తూ ఉంటాం. ఇగో ప్రోగ్రెస్ ఇలా ఉంది. And we will give the comparison also. First day 1 నాడు కాలేజీలో ఉన్నప్పుడు టెస్ట్ రాసినప్పుడు ఎన్ని మార్క్స్ వచ్చినాయి? అదే సబ్జెక్టు ఒక 1 వీక్ అయిన తర్వాత ఎన్ని మార్క్స్ వచ్చినాయి? Whether he is improving direction or decreasing డైరెక్షన్‌లో ఉన్నాడా అనేది మనం చూస్తాం. చూసి then obviously అతని పేపర్ చూడంగానే ఏంటంటే అసలు ఇతను చదివినా కూడా మనకు రిప్రొడక్షన్ అనేది తక్కువ కనుక ఉందనుకోండి. Then obviously continuously Monday, Tuesday once again we are reconducting same paper పెట్టేస్తాం. సో that దానివల్ల ఏమవుతుందంటే అతనికి ఎగ్జాక్ట్ వర్డ్స్ ఏం యూజ్ చేయాలి అనేది అర్థమవుతుంది. Once he is in the track, automatically he will come to the reproduction of the exact material.
Doubt sessions కూడా ఉంటాయా టీచింగ్‌తో పాటు?
డౌట్స్ ఎప్పుడు 20 మనకేంటంటే మార్నింగ్ 9:30 దగ్గర నుంచి ఈవినింగ్ 9 దాకా క్లాసెస్ ఉంటాయండి. ఆ క్లాసెస్ టైంలో ఏంటంటే బిఫోర్ 1 అవర్ ముందు కనుక వస్తే డౌట్స్ అనేది ఎప్పుడు క్లారిఫికేషన్ ఉంటుంది. లెక్చరర్స్ అందరూ కూడా ఏంటంటే మనకి అవైలబుల్ ఉంటారు. ఓకే. చెప్పిన సబ్జెక్ట్ వచ్చేసేసి they can ask for the doubts.
గేట్ ఉన్ని ఫారెన్ కంట్రీస్ ఎగ్జామ్స్‌కు కూడా బీటెక్ సిలబస్సే ఉంటుంది.
ఆ!
మీ కోచింగ్ తీసుకుంటే గనుక ఆ ఎగ్జామ్స్ కూడా క్లియర్ చేయగలుగుతారా పిల్లలు ఈజీగా?
కాదండి. కాదు. యాక్చువల్‌గా బీటెక్ అనేటప్పటికి ఏంటంటే కాలేజ్.
హ్మ్.
ఓకే. అండ్ తర్వాత కాంపిటీటివ్ ఎగ్జామ్స్ ఉంటాయి. తర్వాత గేట్ ఎగ్జామ్ ఉంటుంది. తర్వాత ఇంజనీరింగ్ సర్వీసెస్ ఎగ్జామ్స్ ఉంటాయి. మనకు బీటెక్ కనుక తీసుకుంటే ఏంటంటే university level paper.
హ్మ్.
Paper will be framed by the questions will be framed by the university, and that is a comprehensive paper.
హ్మ్.
That means you have to write down the each and every step of that related to that question.
హ్మ్.
అంటే ఏంటి, సపోజ్ నాకు 10 మార్కుల క్వశ్చన్ ఇచ్చాడు అనుకోండి, నేను కంపల్సరీగా 10 స్టెప్స్ రాయాల్సిందే. ఏ ఒక్క స్టెప్ పోయినా కూడా నాకు 8 మార్కులు 7 మార్కులు వస్తాయి. ఓకే, అన్ని స్టెప్స్ అంటే ఏంటి, ఒక స్టెప్ కనుక పోయిందంటే there is examiner will feel that continuity was there, continuity was not there అంటారు. సో దానివల్ల ఏమవుతుందంటే నేను అన్ని స్టెప్స్ పెట్టాలి. అదే కాంపిటేటివ్ ఎగ్జామ్లోకి వచ్చేటప్పటికి ఏంటంటే ఎస్ are no answers మాత్రమే ఉంటాయి. That means you have to produce the whatever the correct answer. ABCD multiple choice కరెక్ట్గా ఉంటాయి. బట్ వేరాజ్ ఇంజనీరింగ్ సర్వీసెస్ కానీ లేకపోతే గేట్ కానీ తీసుకుంటే అప్లికేషన్ ఓరియంటెడ్ ఉంటాయి. అంటే అవి గేట్ కానీ ఇంజనీరింగ్ సర్వీసెస్ కానీ application oriented. Students must understand that GATE and engineering services is application oriented. Okay, ఇప్పుడు మనము ఏదైనా ఒక ఇన్స్ట్రుమెంట్ తీసుకుందాం. సపోజ్ మన టీవీ తీసుకుందాం అనుకోండి. ఆ టీవీ మ్యానుఫ్యాక్చరింగ్ చేయటం ఒక idea. Okay, that is a design engineer, లేకపోతే వాడు ఏదో చేస్తాడు, 99 ఛానల్స్ లేకపోతే 100 ఛానల్స్ 1000 ఛానల్స్ పెడతాడు. బట్ అది అప్లికేషన్ ఓరియంటెడ్ అంటే ఆ టీవీని నేను ఎంత బాగా యూజ్ చేయగలను, ఓకే, ఎంత పర్ఫెక్ట్గా యూజ్ చేయగలను అనేది మన యూజర్ చేతిలో ఉంటుంది. అట్లానే ఏంటంటే గేట్ అనేది అప్లికేషన్ ఓరియంటెడ్, నువ్వు చదువుకున్నటువంటి నాలెడ్జ్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళటం. That means you have to move for the global education. Global education అక్కడే డిఫరెన్స్ కనపడుతుంది. మనకు గేట్ పేపర్ అనుకోండి, క్వశ్చన్ వచ్చేటప్పటికి ఇదే చదువుతాం, టాపిక్స్ ఇవే చదువుతాం. బట్ ఏంటంటే దాని application oriented plus one stage. IES అనేటప్పటికి still it is in the deep. That means still 2 or 3 steps more. That is also application oriented. GATE is application, GATE and IES is application oriented. మనం చదివే సబ్జెక్ట్స్ యొక్క application. Whereas competitive exams only multiple choice. BTech that is comprehensive, that means total answer you have to reproduce. కాబట్టి దానికి దీనికి అసలు వ్యత్యాసం చాలా ఉంటుందండి.
ప్లేస్‌మెంట్స్‌కైనా గూడా ఈ
ప్లేస్‌మెంట్స్‌కి కాంపిటీటివ్ ఎగ్జామ్. అంటే అక్కడ మల్టిపుల్ చాయిస్ వస్తుంది. నువ్వు చదివే క్వెషనే దాన్ని మల్టిపుల్ చాయిస్ ఎన్ని వేస్‌లో మనం ఆన్సర్ చేయగలము. ఎన్ని multiple choice questions we can frame. That is lecturer responsibility. But కాలేజీలో, ఇంజినీరింగ్ కాలేజీలో ఎక్కడా కూడా ఏంటంటే మల్టిపుల్ చాయిస్ క్వెషన్స్ ఉండవు. ఓకే. వాళ్ళు చదివేది కాంప్రహెన్సివ్. అంటే ఏంటి, 10 స్టెప్స్ వేయాల్సిందే. బట్ కాంపిటీటివ్ బయటికి వచ్చేటప్పటికి, ఆ గేట్ వచ్చేటప్పుడు, కాంపిటీటివ్ ఎగ్జామ్స్‌కి వచ్చేటప్పటికి ఏంటి, ఒకే question number of multiple choice can be asked number of వేస్‌లో. So, దానివల్ల ఏమవుతుంది? ఆ మల్టిపుల్ చాయిస్ క్వెషన్ కరెక్ట్‌గా గనక ఆన్సర్ చేస్తేనే వాడికి ప్లేస్‌మెంట్స్ వస్తాయి. లేదనుకోండి, కరెక్ట్‌గా సెలెక్ట్ అవుతాడు. Otherwise he won't get the minimum qualified mark. So, that is the one way అది.
మరి ఈ గేట్‌కి, ఫారెన్ ఎగ్జామ్స్‌కి, ప్లేస్‌మెంట్స్‌కి సెపరేట్ కోచింగ్స్ ఏమైనా?
ఫారెన్ ఎగ్జామ్స్‌కి మేము ఇవ్వమండి. ఫారెన్ ఎగ్జామ్స్ మీద టోఫెల్ అవి ఉంటాయి. జీఆర్ఈ, టోఫెల్ వాటికేమి ఇవ్వము. ఓన్లీ సబ్జెక్ట్ ఓరియెంటెడ్. గేట్ గాని, ఐఈఎస్ గాని, బీటెక్ ట్యూషన్స్ గాని, కాంపిటీటివ్ ఎగ్జామ్స్ గాని, ఈ నాలుగిటికి మాత్రం మేము ఇస్తాం. But there are the different patterns. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్.
ప్రాక్టికల్స్ కూడా, అంటే ప్రాక్టికల్‌గా పిల్లాడు చేయాలి గదా!
ఆ!
థియరీ ఒక్కటే నేర్చుకుంటే సరిపోతు. ప్రాక్టికల్ చేయాలంటే గూడా అప్పుడు మళ్ళీ కొత్త కొత్తగా డిఫరెంట్‌గా అనిపిస్తుంది. వాటికి కూడా కోచింగ్ ఇస్తారా?
అవును. ఆ! ప్రాక్టికల్స్ కూడా ఏంటంటే అండి, ఇప్పుడు మనకు ఇంజినీరింగ్ నేర్చుకునేటప్పుడు ఇంజినీరింగ్‌లో ప్రాక్టికల్స్ అనేది it is a part of the curriculum. Okay. ఆ కరిక్యులంలో ఇది వచ్చినప్పుడు ఏంటంటే, ప్రాక్టికల్స్ చేసేటప్పుడు వాళ్ళకి ఒక్కొక్కసారి ఏంటంటే థియరీ అర్థం కాదు. డైరెక్ట్‌గా వాళ్ళకి ఇన్‌స్ట్రుమెంట్స్ ఉంటాయి. టెక్నీషియన్స్ వస్తారు, లెక్చరర్స్ వస్తారు. ఇగో కనెక్షన్స్ ఇలా ఇవ్వండి అంటారు. But they don't know what is the theory behind it. So, మేమేం చేస్తామంటే ప్రాక్టికల్స్‌లో ఆ ఎక్స్‌పెరిమెంట్ తీసుకొని, ఆ ఎక్స్‌పెరిమెంట్ ఎయిమ్ ఏంటి? ఓకే. ఎలా ఇది చేస్తాము? దాని అవుట్‌పుట్ ఎలా వస్తుంది? దాని రిజల్ట్ ఏమొస్తుంది? ఆ రిజల్ట్‌తో అప్లికేషన్ ఎలా చేస్తారు? దాని రిజల్ట్ దగ్గర నుంచి what are the types of parameters we can measure, అవన్నీ కూడా మేము చెప్తా ఉంటాం.
ఇంటర్మీడియేట్ అయిపోయి, లేకపోతే ఇంటర్మీడియేట్ సెకండ్ ఇయర్‌లో ఉన్న పిల్లలకి గూడా ఇంజినీరింగ్ గురించి తెలుసుకోవాలి అని ఒక క్యూరియాసిటీ ఉంటది.
అవును.
వాళ్ళకి గూడా కోచింగ్ ఏమైనా ఇస్తారా మీరు అడ్వాన్సెస్?
ఆ! అది ఏంటంటే జనరల్‌గా ఏంటంటే ఇంటర్మీడియేట్ సెకండ్ ఇయర్‌లో చదివే పిల్లలకి ఏంటంటే జనరల్‌గా వాళ్ళ ఏజ్ ప్రకారం గాని, లేకపోతే పేరెంట్స్ మైండ్‌లో ఏంటంటే నెక్స్ట్ ఇయర్‌కి మా పాప గాని, బాబు గాని వచ్చేటప్పటికి ఏంటంటే ఇంజినీరింగ్ చేరాలి. ఏంటి అసలు ఇన్ని ఇంజినీరింగ్ కోర్సెస్ ఉన్నాయి, ఇన్ని ఇంజినీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. సో, ఎక్కడ చేరాలి? ఏంటి అనేది. ఓకే. అసలు ఉన్న వాటిల్లో ఏ బ్రాంచ్ మంచిది? దేనికి ప్లేస్‌మెంట్స్ ఎక్కువున్నాయి? దేనికి జాబ్ ఆపర్చునిటీస్ ఎక్కువున్నాయి? ఎలా మూవ్ అయితే బావుంటుంది? అండ్ సైమల్టేనియస్‌గా వాళ్ళకి అడ్వాన్స్డ్ కోచింగ్ కూడా ఇస్తామండి. ఇంటర్మీడియేట్ లెవెల్ వాళ్ళకేంటంటే అడ్వాన్స్డ్ కోచింగ్. అంటే ఏంటి, సపోజ్ బీటెక్ మెకానికల్ గాని, ట్రిపుల్ ఈ గాని, లేకపోతే సీఎస్‌సి గాని, ఈసీఈ గాని తీసుకుంటే ఫస్ట్ ఇయర్‌లో ఏ సబ్జెక్ట్స్ వస్తాయి?
ఫస్ట్ ఇయర్ ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లో ఏ సబ్జెక్ట్స్ వస్తాయి వాళ్ళకి ఏంటంటే, రిజల్ట్స్ ఎగ్జామ్స్ అయిపోయి రిజల్ట్స్ వచ్చి తర్వాత ఇంజనీరింగ్కి వచ్చేటప్పటికి 3 months 4 months gap ఉంటుంది. ఆ 3 months 4 months గ్యాప్లో ఏంటంటే we will focus on the students. Okay, వాళ్ళకి ఈ టాపిక్స్ కొంచెం ఇంపార్టెంట్, ఈ టాపిక్స్ నేర్చుకోవటం వల్ల వాళ్ళకి కొంచెం బేస్మెంట్ గట్టిగా ఉంటుంది, దీనివల్ల వాళ్ళకి మార్క్స్ పెరుగుతాయి అని ఆ టాపిక్స్ మీద కోచింగ్ ఇస్తాం.
మిగతా ఎడ్యుకేషనల్ అకాడమీతో పోలిస్తే ఉమా ఎడ్యుకేషనల్ అకాడమీ ఎందుకు యూనిక్? దాంట్లో స్పెషాలిటీస్ ఏంటి?
ఉమాస్ ఎడ్యుకేషనల్ అకాడమీలో basically as a director I'm having the 35 years of experience. 35 years of experience means maximum times number of subjects చెప్పేశాను. ఓకే, ఆ సబ్జెక్ట్ని ఎంత ఈజీ వేలో లెక్చరర్ స్టూడెంట్కి చెప్పగలడు అనేది we know. And simultaneously నా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కానివ్వండి, లేకపోతే నాతో పనిచేసేటువంటి స్టాఫ్ కానివ్వండి, అందరూ కూడా ఏంటంటే మినిమం 20 years experience. దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు స్టూడెంట్ కనుక అప్రోచ్ అయ్యి నా దగ్గరికి వచ్చేసేసి అప్రోచ్ అయ్యి సార్ ఈ ప్రాబ్లం ఉంది అని కనుక అన్నాం అనుకోండి, then ఆబ్వియస్గా మనకేమవుతుంది, ఓహో ఈ స్టూడెంట్ మనం కౌన్సిలింగ్ చేస్తే సో ఈ క్యాండిడేట్ దీంట్లో లాగింగ్ ఉన్నాడు. ఓకే, సైమల్టేనియస్గా ఏంటంటే ఉమాస్ ఎడ్యుకేషనల్ సబ్జెక్ట్ ఒకటే ఫోకస్ చేయదండి, సబ్జెక్ట్ ఒకటే ఫోకస్ చేయదు. యాక్చువల్గా మీకు ఒక best, because basically I'm the electronics engineer కాబట్టి సపోజ్ ఎనలాగ్ ఎలక్ట్రానిక్స్ సబ్జెక్ట్ తీసుకుంటాం. ఎనలాగ్ ఎలక్ట్రానిక్స్ సబ్జెక్ట్ వచ్చేటప్పటికి ఏదో థర్డ్ సెమిస్టర్లోనో ఫోర్త్ సెమిస్టర్లో ఉందనుకుందాం. ఓకే, థర్డ్ సెమిస్టర్లో వచ్చేటప్పుడు దాని బేసిక్ ప్రీ రిక్విజిట్స్ ఉంటుంది, ఈడిసి అని, ఎలక్ట్రానిక్ డివైజెస్ అండ్ సర్క్యూట్స్ అనేది ఒక సబ్జెక్ట్ ఉంటుంది. Suppose student is weak in EDC, then automatically he can't understand the analog electronic subject. So there is a gap, there is a gap. ఈడీసీలోనే అతను ఫండమెంటల్స్ లేవు. అండ్ ఎనలాగ్ ఎలక్ట్రానిక్స్ పోయినాడు అనుకోండి, then obvious అందరితో పాటు వెళ్తాడు, క్లాస్లో కూర్చుంటాడు. బట్ ఏంటంటే he is unable to understand. So మేము ఆలోచించేటప్పుడు ఏంటంటే ఒక క్వశ్చన్కి ప్రీ రిక్విజిట్స్ పేపర్లో అతనికి ఎంత పర్సంటేజ్ ఆఫ్ నాలెడ్జ్ ఉంది అనేది ముందు అనలైజ్ చేస్తాం. That is called the day one నాడు మేము చేసేటువంటి టెస్ట్ అది. అసలు స్టూడెంట్ ఆ ప్రీ రిక్విజిట్స్లో ఏమున్నాయి. సపోజ్ మనం ఏదన్నా సబ్జెక్ట్స్ తీసుకుందాం అనుకోండి, ఒక సబ్జెక్ట్కి మ్యాథమెటిక్స్ అవసరం, మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్లో ఫెయిల్ అయినాడు అనుకోండి, వాడికి మనం ఎంత చెప్పినా కూడా దాని అప్లికేషన్ ఓరియంటెడ్ పేపర్స్లో ఫెయిల్ అవుతూనే ఉంటాడు. So first we have to analyse. As a director I will analyse, I will sit along with the student and analyse చేస్తూ ఉంటాను. వాడు దేనివల్ల ప్రాబ్లం వచ్చింది అనేది మనం అనలైజ్ చేసి దాన్ని ముందు స్టార్ట్ చేసి తర్వాత ఒరిజినల్ సబ్జెక్ట్ బిగిన్ చేస్తాం. అది ఎక్కడా మనకి ఎక్కడా కూడా ఏ ఇన్స్టిట్యూట్లోనూ కూడా అది చెప్పదండి.
ఒక స్టూడెంట్కి వచ్చేసి చాలా తక్కువ నేర్చుకుంటాడు ఒక కాలేజ్లో కొన్ని రీజన్స్ వల్ల. ఇంకో స్టూడెంట్ వచ్చి కొంచెం సబ్జెక్ట్ ఎక్కువ నేర్చుకుంటాడు వాళ్ళ కాలేజ్లో అయినా తను బయట కానీ. మరి ఇద్దరికి ఒకే క్లాస్ రూమ్లో ఉంటే ఇద్దరికి ఎలా సాధ్యపడుతుంది ఇద్దరు అర్థం చేసుకునేవి?
యాక్చువల్‌గా ఏంటంటే అది క్లాస్‌లో మీరన్నట్టు ఏంటంటే slow learners, medium learners, fast learners అని ఉంటారు. స్లో లెర్నర్స్ అంటే ఏంటంటే they won't focus on the subject or lecturer, what lecturer is delivering. అంటే అతను క్లాస్ రూమ్‌లో ఏంటంటే ఫోకస్ చేయడు. లేదు, ఫోకస్ చేసినా కూడా ఏంటంటే ప్రాక్టీస్ లేదు. ప్రాక్టీస్ ఉండదు. లెక్చరర్‌కి తర్వాత క్లాస్ అయిపోయిన తర్వాత ఇంటికి పోయి ప్రాక్టీస్ చేయాలి. మనకి ఇంజినీరింగ్ అంటే ఏంటంటే it's a continuous design and design papers. So, దాన్ని మనం ఎప్పుడు కూడా కంటిన్యూయస్ టచ్‌లో ఉండాలి. ఆ కంటిన్యూయస్ టచ్‌లో ఉండాలి అన్నప్పుడు ప్రాక్టీస్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఆ ప్రాక్టీస్ గనక ఉంటే, స్లో లెర్నర్స్ ఏంటంటే ప్రాక్టీస్ అనేది తక్కువ ఉంటుంది. మీడియం లెర్నర్స్ వచ్చేటప్పటికి కొంచెం ఎక్కువ ఉంటుంది. అండ్ ఫాస్ట్ లెర్నర్స్ వచ్చేటప్పటికి కొంచెం తక్కువ ఉంటుంది. ఎక్కువ ఉంటుంది. బాగా ఎక్కువ ఉంటుంది. That is the only the difference. And వీళ్ళకి ఏం చేస్తామంటే మనకు స్లో లెర్నర్స్‌కి ఎక్కువ నంబర్ ఆఫ్ టెస్ట్ ఇంక్రీజ్ చేస్తాం. అండ్ మీడియం లెర్నర్స్‌కి ఏంటంటే అడ్వాన్స్డ్ టాపిక్స్ మీద కొంచెం టెస్ట్‌లు ఇంక్రీజ్ చేస్తాం. ఫాస్ట్ లెర్నర్స్‌కి ఏంటంటే గ్లోబల్ లెవెల్ ఎడ్యుకేషన్‌కి తీసుకెళ్తాం.
ఫీ స్ట్రక్చర్ వచ్చేసి ఎలా ఉంటుంది సార్ అకాడమీలో?
ఫీజ్ స్ట్రక్చర్ ఒక్కొక్క సబ్జెక్ట్‌కి ఒక్కొక్క రకంగా ఉంటుందండి. అండ్ దాన్ని వాళ్ళు మనకి స్టూడెంట్స్‌కి సూటబుల్‌గానే ఉంటుంది. ఓకే. అంత పెద్ద not a commercial. Okay.
Concessions ఏమైనా ఉన్నాయా వ్యూవర్స్‌కి?
కన్సెషన్ అంటే ఏంటంటే మనం ఏమీ కన్సెషన్ స్టూడెంట్స్ గనక వచ్చి, ఫస్ట్ నేను ఒకటే చెప్పేదేంటంటే పిల్లలకి ఫస్ట్ రండి. మీకు కావాల్సిన, సపోజ్ నీకు సబ్జెక్ట్ డౌట్ ఉందనుకోండి. ఆ సబ్జెక్ట్ డౌట్ ఉన్నప్పుడు then obviously ఆ సబ్జెక్ట్ విని 1, 2 క్లాసులు విన్న తర్వాత నేను ఎంత మటుకు అండర్‌స్టాండ్ చేయగలుగుతున్నాను అనేది గనక అర్థం చేసుకుంటే, then obviously whether how much fees we can afford for this class అనేది అర్థమవుతుంది. కాబట్టి నేను అంటం ఏంటంటే స్టూడెంట్స్ అందరికీ చెప్పేయటం ఏంటంటే ముందు క్లాసెస్ వినండి. క్లాస్ విన్న తర్వాత ఫీజు గురించి మాట్లాడదాం.
అయితే డెమో క్లాసులుంటాయి.
That డెమో క్లాసెస్ ఉంటాయి. That is the confidence level I am having.
పేరెంట్స్‌కి ఇచ్చే సజెషన్ ఏంటి సార్ పిల్లల పరంగా?
పేరెంట్స్‌కి ఏంటంటే అండి, జనరల్‌గా పేరెంట్స్ ఏం చేస్తారంటే ఒక స్టూడెంట్ వచ్చేటప్పటికి ఇంజినీరింగ్ కాలేజ్‌లో జాయిన్ అవుతాడు. జాయిన్ అయిన తర్వాత students will be under parents will be under the impression that student మా అబ్బాయి వచ్చేసేసి ఇంజినీరింగ్ కాలేజ్‌లో జాయిన్ అయినాడు. సో 4 ఏళ్ళు నాకేం ఇదేం లేదు. సో ప్లేస్‌మెంట్స్ వచ్చేస్తాయి అంటాడు. బట్ ప్రతిసారి కూడా ఏంటంటే పేరెంట్ గాని, స్టూడెంట్ గాని స్టూడెంట్ రిజల్ట్ చూసుకుంటూ ఉండాలి.
స్టూడెంట్ రిజల్ట్స్ అనేది ఎప్పుడూ మానిటర్ చేస్తూ ఉండాలి. రిజల్ట్స్ కనుక ఒకవేళ ఒక్కోసారి ఏంటంటే because of the bad luck కానివ్వండి, టైం కన్స్ట్రెయింట్ కానివ్వండి, హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, స్టూడెంట్స్కి ఏదన్నా తక్కువ కనుక వస్తే పేరెంట్స్ ఎప్పుడు కూడా ఏంటంటే యాజ్ ఏ ఫ్రెండ్లీగా, ఓకే నాన్న నీకు ఎన్ని సబ్జెక్టులు బాగా వచ్చినాయి, ఎన్ని సబ్జెక్టులు ఇవి వచ్చినాయి, తక్కువ వచ్చినాయి, సో ఈ తక్కువ వచ్చిన దాన్ని నెక్స్ట్ నేను ఎలా ఇంప్రూవ్ చేసుకోగలను అనేది ఆలోచిస్తూ ఉండాలి. కానీ 4 ఇయర్స్ తర్వాత వచ్చేటప్పటికి ఏంటంటే ప్లేస్మెంట్స్ వస్తున్నాయి అనేటప్పటికి then obviously ప్లేస్మెంట్స్లో వచ్చేటప్పటికి ఈ అబ్బాయి సెలెక్ట్ కాడు, సెలెక్ట్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు. సెలెక్ట్ కాలేదనుకోండి then obviously they are blaming the college. కానీ అది కరెక్ట్ కాదు కదా. స్టార్టింగ్ నుంచి you have to monitor. Parents ఎప్పుడు కూడా ఏంటంటే నా పిల్లాడు ఎలా ఉన్నాడు, నా పిల్లాడు ఎలా చదువుతున్నాడు, ఓకే వాడికి ఏదన్నా ఇబ్బంది అవుతుందా, నా వైపు నుంచి నేను ఏమన్నా సపోర్ట్ చేయాలా, అట్లాంటి టైంలో ఈ Uma's Educational Academy is the one of the best choice.
ఫర్దర్‌గా ఈ కోర్సెస్ కంప్యూటర్ గానీ, లేకపోతే సివిల్‌కి గానీ ఎక్స్‌పాండ్ చేసే అవకాశం ఉందా?
ప్రెజెంట్ నేను ఆలోచించేది ఏంటంటే ఓన్లీ థియరిటికల్ దీని మీదే ఇస్తున్నాను. ఓకే, ఆ సివిల్ సర్వీసెస్ వచ్చేటప్పటికి ఏంటంటే civil services is general subjects, BCom, BA, BSc. Now Civil engineering సబ్జెక్ట్స్కి coaching ఇస్తాం, డెఫినెట్లీ ఉంటాయి, స్టాఫ్ ఉంటారు, and I can recruit the staff and I can give it.
సివిల్‌గా, civil engineering.
Regarding the placements వచ్చేటప్పటికి ఏంటంటే యాక్చువల్గా స్టూడెంట్స్కి పేరెంట్స్కి నేను ఇచ్చేటువంటి ఒకటే సలహా అండి, పేరెంట్స్ ఎప్పుడు కూడా మానిటర్ చేస్తూ ఉండాలి. స్టూడెంట్స్ యొక్క పెర్ఫార్మెన్స్ అనేది మానిటర్ చేస్తూ ఉండాలి, రెగ్యులర్గా మానిటర్ చేస్తూ ఉండాలి. ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అయిన తర్వాత how is and అది మానిటర్ చేస్తూ ఉండాలి. సపోజ్ ఏదన్నా పొరపాటున ఒక్క సంవత్సరం ఒక సబ్జెక్ట్ ఏదన్నా బ్యాక్లాగ్ కనుక పడితే then కొన్ని కంపెనీస్ ఏంటంటే ఫైనల్ ఇయర్లోకి వచ్చేటప్పటికి కొన్ని కంపెనీస్ విత్ జీరో బ్యాక్లాగ్స్ అంటారు, ఎలిజిబిలిటీ పెడతారు వాళ్ళు. ఎలిజిబిలిటీ కండిషన్ వచ్చేటప్పటికి జీరో బ్యాక్లాగ్స్ అన్నాడు అనుకోండి, a candidate is having the 8.7 CGPA also, suppose if is having single backlog then he is not eligible. So అట్లాంటప్పుడు ఏంటంటే మనకు కంప్లీట్గా లైఫ్ మొత్తం కంప్లీట్గా రివర్స్ అయిపోతుంది. దానికోసం అని చెప్పేసి డే 1 నుంచి ఒకవేళ క్లాస్లో అర్థమైందా వెల్ అండ్ గుడ్, అర్థం కాలేదనుకోండి then this is the best opportunity I'm providing for the society. చూడండి, వినండి, ఓకే, విన్న తర్వాత మీ యొక్క ఆలోచనను దీంట్లో చేసుకోండి. ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి చెప్తున్నాను, 3 మంత్స్ మీకు గ్యాప్ ఉంటుంది ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అవ్వటానికి, ప్లస్ ఇది ఆ టైంలో నేను ఆ అడ్వాన్స్డ్ సబ్జెక్ట్స్ కోచింగ్ ఇస్తాను, సైమల్టేనియస్గా కౌన్సిలింగ్, ఏ సబ్జెక్ట్ బెటరు, ఏ సబ్జెక్ట్ మన ప్లేస్మెంట్స్ వస్తాయి, తొందరగా మనం లైఫ్లో సెటిల్ అవ్వటం. పేరెంట్స్ ఇప్పుడు వచ్చేది నువ్వు సడన్గా వచ్చేది నువ్వు నీకు ఏ సబ్జెక్ట్ కావాలి అంటారు.
ఎవరో వచ్చేదేందో నువ్వు ఈసీఈ తీసుకుంటావా, సీఎస్‌సి తీసుకుంటావా అంటే within the 1 day or 2 డేస్‌లో వచ్చేటప్పటికి he cannot unable to decide. So, ఆ టైంలో కంటే ముందే గనక మనం వచ్చి అప్రోచ్ అయినాం అనుకోండి, ఇగో ఇన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఇన్ని వేస్ ఉన్నాయి మనకు జాయిన్ అవ్వటానికి. ఈ కోచింగ్ జాయిన్ అయితే ఇలా ఉంటుంది, ఈ సబ్జెక్ట్ తీసుకుంటే ఇలా ఉంటుంది అనేది గనక తెలిస్తే then parent can decide. After that he can monitor the student. అది. ప్లేస్‌మెంట్స్ మనం ఎప్పుడు కూడా ఏంటంటే మనం చదువుకునేది మంచి ప్లేస్‌మెంట్స్‌కి. ఆ ప్లేస్‌మెంట్ కావాలి అనేటైతే then obviously student మంచి స్కోర్ ఉండాలి. సైమల్టేనియస్‌లీ ఈ ఏ బ్యాక్‌లాగ్స్ ఉండకూడదు. ఏ బ్యాక్‌లాగ్స్ కూడా ఉండకూడదనమాట. ఆ ఉండకూడదు అన్నప్పుడు then obviously ఒక్కోసారి కాలేజీలో గనక అర్థం కాకపోతే ఈ సబ్జెక్ట్ వచ్చేటప్పటికి ఇట్లాంటి ఇన్‌స్టిట్యూట్స్ వచ్చేటప్పటికి బెస్ట్ ఆపర్చునిటీ.
ఈ పోటీ ప్రపంచంలో విద్యార్థుల భవిష్యత్తుకి మంచి భరోసాని కల్పిస్తున్నటువంటి ఉమా ఎడ్యుకేషనల్ అకాడమీ డైరెక్టర్ చలపతిరావు గారికి మా ధన్యవాదాలు.
నమస్తే.